నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరంగల్ హనుమకొండ పర్యటన నేపథ్యంలో వరంగల్ జిల్లాలోని గీసుకొండ మండలం మెగా టెక్స్టైల్ పార్కును సందర్శించి స్థానికులకు ఇందిరమ్మ ఇండ్లలో అవకాశాలు అలాగే యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తామని పేర్కొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పరకాల ఎమ్మెల్యే రేగుల ప్రకాష్ రెడ్డి కృతజ్ఞతలు తెలియజేశారు.
ఈ టెక్స్టైల్ పార్క్ మీద కలెక్టర్ గారి సమక్షంలో కూడా రివ్యూ చేయడం జరిగింది. నేను ఫిజికల్గా కూడా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది, చూడడం జరిగింది, అక్కడ ఉన్న వాళ్ళని తెలుసుకోవడం జరిగింది, అక్కడ లేబర్ సమస్య కూడా తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడు ఏదైతే గణేష్లో పనిచేస్తున్న వాళ్ళకు గతంలో మరి గత ప్రభుత్వం ఉన్నప్పుడు వాస్తవంగా లేబర్ గురించి సరిగ్గా పట్టించుకోలేదు అప్పుడున్న నాయకత్వం కానీ అప్పుడున్న ఎమ్మెల్యే కానీ. వాళ్ళని 12 అవర్స్ పనిచేస్తుంటే కూడా మాట్లాడి నేను 8 అవర్స్ చేయించడం జరిగింది. అదేవిధంగా నాన్ లోకల్స్ స్ట్రెంత్ ఎక్కువ ఉన్నది, లోకల్ స్ట్రెంత్ తక్కువ ఉన్నది అని చెప్పి దాని మీద కూడా కలెక్టర్ గారి సమక్షంలో రివ్యూ చేయించడం జరిగింది. ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఆఫీసర్ను, లేబర్ ఆఫీసర్ను కూడా పిలిపించి 8 అవర్స్ డ్యూటీ చేయడానికి మనము చేయడం జరిగింది. కమ్యూనిటీ హాల్, ప్లే గ్రౌండ్, అదేవిధంగా ఎడ్యుకేషన్ కావాల్సిన స్కూలు, కావాల్సిన టోటల్ డెవలప్మెంట్ చేయడానికి దాన్ని టోటల్గా స్టడీ చేసి, స్టడీ అంటే లోకల్గా ఉన్న ఇంజనీరింగ్ వాళ్ళతో స్టడీ చేయడం కాదు, టెక్స్టైల్ పార్కులు ఎక్కడైతే ఎస్టాబ్లిష్ చేసిన ఎక్స్పీరియన్స్ ఉన్న ఆర్కిటెక్చర్స్ను ఆ మోడల్ డెవలప్ చేసే వాళ్ళని తీసుకొచ్చి అన్ని హంగులతో ఒక మోడల్గా దీన్ని డెవలప్ చేయాలి అని చెప్పి సంబంధిత అధికారులకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. విజిట్ చేసినప్పుడు వాళ్ళు ఒకటి చెప్పారు, సార్ మాకు కొంచెము ల్యాండ్ ఇస్తే మేము మా యొక్క ఎంప్లాయీస్ ఏదైతే 20 or 15%, 25, 20% బయట నుండి వస్తున్నారో వాళ్ళకి కావాల్సిన రెసిడెన్సెస్ కూడా మేము డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. అవసరం ఉంటే మల్టీ స్టోరీడ్ ఫెసిలిటీస్ డెవలప్ చేస్తాం. లోకల్ వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే కూడా వాళ్ళకు అకామిడేషన్ కూడా ఇచ్చడానికి సిద్ధంగా ఉన్నాం, లోకల్ ఎంప్లాయీస్ కూడా ఉంటే కనుక అవి కూడా మేము చేస్తాం అన్నప్పుడు ముఖ్యమంత్రి గారి దృష్టికి అది కూడా తీసుకుపోవడం జరిగింది. ఆ క్యాచ్మెంట్ యొక్క ఏరియా నుండి వచ్చే ఫ్లడ్ను క్యాల్కులేట్ చేసుకొని ఆ క్యాచ్మెంట్ నుండి వచ్చే వాటర్ను, రెయిన్ వాటర్ను కూడా క్యాల్కులేట్ చేసుకొని దానికి సరిపోయే హై రెయిన్స్ ఎప్పుడైతే వచ్చినో, హెవీ రెయిన్స్ అయితే ఎప్పుడైతే వచ్చినో దానికి కన్సిడరేషన్ తీసుకొని మొత్తం అటు ఇటు మొత్తం సిల్ట్ రిమూవ్ చేయడం, కెనాల్లో ఉన్న సిల్ట్ రిమూవ్ చేయడం, సైడ్స్ అవసరం ఉంటే బరమ్స్ కట్ చేయడం నుంచి వచ్చినందుకు మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటున్నాను. ఒక ట్యాంక్ డెవలప్ చేయడము, అదేవిధంగా అడిషనల్ వాటర్ వస్తే మళ్ళీ దాని అవుట్లెట్ కూడా డెవలప్ చేసి అటున్న ఏదైతే ఎలుగు రంగంపేట చెరువు ఉన్నదో దాంట్లో పోయే విధంగా అడిషనల్ వాటర్.